అంజు మేనేజర్ సార్కి ప్లేట్ పెట్టలేదు అంటే మీరు చెప్పారు కదండి మేనేజర్ సార్ని స్పెషల్గా ట్రీట్ చేయమని అందుకే సార్ అంటే మీరు నాకు స్పెషల్ పర్సన్ కదా సార్ మిమ్మల్ని స్పెషల్గా ట్రీట్ చేస్తుంది చూడండి సొంత తండ్రి అన్నలా ట్రీట్ చేస్తుంది అనమాట ఏంటి అలా చూస్తున్నారు తినండి మీకు నాలా స్పెషల్ ట్రీట్మెంట్లు ఏం లేవు ఉన్నదాంతో సరిపెట్టుకోండి తినండి తినండి మీరు మొక్కంలే ఏంటిది నిన్న రాత్రి మిగిలిపోయిన అన్నాం యాక్చువల్లీ ఇవాళ సాయంత్రం కుక్కల్కి పెడదాం అనుకున్నాను కానీ మీరు వచ్చారు కదా అందుకే స్పెషల్ గా మీకు పెట్టాను దీన్ని దీని మీద కూర్చొని ఎలా తినాలి అబ్బా సూపర్ క్వశ్చన్ సార్ నేను చెప్తాను రండి ఏమండి అది తీసుకుని రండి సార్ కూర్చోండి కూర్చోండి అవునండి కూర్చోండి కూర్చోండి అబ్బా ఇది కరెక్ట్ పొజిషన్ చచ్చిపోయిన మా తాత తినడానికి ఇలాగే కూర్చునేవారు మీరు తినండి మోమాట పడకుండా తినండి ఆ అంజు పాప నీళ్ళన్నం పెట్టా కదా కొంచెం చికెన్ కర్రీ ఇవే పెడితే పెట్టుకోండి కానీ ఇంకొకసారి సమానత్వం అన్నారనుకోండి మేడం ఇది నుంచి కిందకు తోసేస్తా అయ్యో పర్లేదు ప్లీజ్ అక్కడే ఉంచండి నేను చూసుకుంటా బతికి సరే మరి ఆ గిన్నె ఎవడ తీస్తాడు నాతో పాటు రండి ఆ గిన్నెను సరిగ్గా తోమేసి ఇక్కడ బోర్లు ఇచ్చేయండి ఏంటో మా ఇంట్లో నేనే తోమి ఇక్కడ నేను తోమి చీ నా బతుకు